ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయం. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. 13వ వచనాన్ని చదువుతాను. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసననిచ్చుచున్నవి. నా ప్రియురాల సుందరవతి, లెమ్ము రమ్ము. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసననిచ్చుచున్నవి. నా ప్రియురాల సుందరవతి, లెమ్ము రమ్ము అంటాడు. ఈ వచనంలో కూడా ప్రియుడు ప్రియురాలతోనే మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ అధ్యాయం 7వ వచనం నుంచి 8వ వచనం నుంచి 17వ వచనం వరకు ఇశ్రాయేలీలు బబులోను చెరలో ఉన్నప్పుడు వారి యొక్క పరిస్థితి, ఆ చెర నుంచి వారు విడుదల పొందుట అనే విషయాలను దృష్టిలో ఉంచుకుని ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ వచనంలో ఇశ్రాయేలు దేశమందు నానా విధాలైనటువంటి వృక్షాలు ఉన్నాయి, పలు విధములైన ఫలవృక్షాలు ఉన్నాయి. ఈ వచనము ఆయన బిడ్డలైన వారి యొక్క ఆత్మీయ జీవితానికి పోల్చబడింది. మరి ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి కొండలు, నదులు, జంతువులు, పక్షులు ఆ దేశ జనాంగం యొక్క ఆత్మీయ జీవితానికి పోల్చబడ్డాయి. ఆ దేశ జనులలోని భక్తుల జీవిత చరిత్ర, వారు దేవుని ఆరాధించుటకు ఏర్పాటు చేసిన, అంటే నిర్మించిన మందిరం, మందిరంలో ఉండే ఉపకరణాలు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జీవితానికి ముంగుర్తై ఉన్నాయి. వధువు సంఘమునకు ముంగుర్తు. ఈ వచనంలో అంజూరపు కాయలు పక్వమగుచున్నవి అని ఉంది. సంఘములో ఉన్నటువంటి విశ్వాసుల యొక్క ఆత్మీయ జీవిత స్థితి పక్వమగుచున్న అంజూరపు కాయలకు పోల్చబడి ఉంది. అలాగే పుష్పాలకు కూడా పోల్చబడింది. కనుకనే ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసననిచ్చుచున్నవి అని ప్రియుడు పలుకుతా ఉన్నాడు. ప్రతి విధమైనటువంటి విశ్వాసి యొక్క జీవితంలోని పరిపక్వ స్థితి, పుష్పించి పరిమళించేటువంటి యొక్క స్థితి ఎరిగి ప్రభు పలుకుతున్నాడు. క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు ఉన్నత స్థితి కలిగిన వారు, ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించుచున్నవారు, ఉన్నత స్థితి గలవారిని ఈ వచనం చూపిస్తోంది. ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసన ఇస్తూ ఉన్నాయి. క్రీస్తు యేసునందు మన జీవితాలకి మార్పు కలుగుతుంది. క్రీస్తు యేసునందు మన జీవితంలో కలిగిన మార్పు, ఆయన రక్తము చేత మనము శుద్ధీకరించబడినటువంటి సువాసన, ప్రార్థనా స్తుతుల యొక్క పరిమళం, వాక్య పఠన పరిమళం, రక్షణ పొంది సాక్ష్యం ఇచ్చేటువంటి సుగంధం, ఇలాంటి స్థితి మనం కలిగి ఉండాలి. పరిపక్వమగుచున్నవి అంటున్నాడు. అంటే ప్రతి దినము ప్రభుతో మనము సహవాస అనుభవము, దైవ ధ్యాన అనుభవం కలిగి పరిపక్వమగుచున్న స్థితికి మనం రావాలి. ప్రభు యొక్క సహవాసంలో ఉండి ప్రభువును చూస్తూ, ఆయన మాటలు వింటూ, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ పరిపక్వమయ్యే స్థితిలోనికి మనం రావాలి. అంటే పరిపూర్ణ స్థితి అంటే, పరిపక్వమైన స్థితి అంటే ప్రభు యొక్క స్వారూప్యాన్ని మనం సంపాదించుకోవాలి.
ఆయన యొక్క పరిపూర్ణ రూపానికి సమరూపము కలిగినటువంటి వాటిగా మన జీవితాలను తీర్చిదిద్దుకోవాలి. ఇంకా ఈ వచనంలో నా ప్రియురాల, సుందరవతి అని సంబోధిస్తూ ఉన్నాడు. ఒక్కొక్క మారు ఒక్కొక్క విధమైన అనుభవాన్ని చూసి ప్రియుడు తన ప్రియురాలతో నా ప్రియురాల అని పలుకుతూ ఉన్నాడు. ఇదే సంఘము యొక్క పరిపక్వ స్థితి. పూతపట్టి సువాసననిచ్చుచున్న స్థితిని చూచి ఆ స్థితిని ప్రియురాలికి తెలియజేయడానికి నా ప్రియురాల అని ఆయన పిలుస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క తలంపులోను, ఆయన దృష్టిలోను, ఆయన మాటలలోను ఎల్లప్పుడూ ప్రియురాలే కనబడతా ఉంది. అంటే ఈ ప్రియురాలైనటువంటి సంఘం కంటే ఆయనకు ప్రీతికరమైనది మరొకటి లేదు. అందుకే నా ప్రియురాల, నా ప్రియురాల అని అనేక సార్లు కలవరించుచున్నాడా అన్నట్టు ఉండదు. ప్రియుడైన ఇస్సాకు ప్రియురాలైనటువంటి సంఘమైన రెబెకా వారు పొలంలో కలుసుకున్నప్పుడు శారా గుడారంలోనికి ఆమెను తీసుకుని వెళ్ళినట్టు మనం చూస్తాం. అలాగే ప్రియురాలైనటువంటి వధువు సంఘాన్ని మధ్యాకాశమందు మేఘములోనికి ఆకర్షించుకున్న వరకు ఆ ప్రియుని యొక్క తలంపు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క తలంపు ప్రియురాలైన సంఘం పైన, ప్రియురాలి తలంపు ప్రియుడైన క్రీస్తు ప్రభువు మీద ఉండాలి. ఇక్కడ సుందరవతి అంటున్నారు. ప్రియురాలి యొక్క సౌందర్యమైనటువంటి స్థితిని చూచి సుందరవతి అని ప్రియుడు పిలుస్తూ ఉన్నాడు. ఈ సౌందర్యము ఎక్కడి నుంచి వచ్చింది? క్రీస్తునందే. ఈ సౌందర్యము సుందరుడైనటువంటి యేసుక్రీస్తు నుండే సంఘానికి వచ్చింది. ఇప్పుడు ఇస్సాకు రెబెకా ఇద్దరు ఒకే రకమైనటువంటి సుందర స్థితి కలిగిన వారు.
ఎందుకంటే ఇస్సాకు అబ్రహాము యొక్క కుమారుడు, శారా సుందరమైనది. అబ్రహాము శారాల నుండి వచ్చినటువంటి ఇస్సాకు సుందరమైనవాడు. అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్య అయిన మిల్కా నుండి వచ్చిన రెబెకా కూడా సుందరమైనదే. ఇస్సాకు రెబెకాలు ఒకే సంతతి నుండి వచ్చినందున వారిద్దరు రూపము ఒకటే. ఇస్సాకు రెబెకా ఒకే సంతతికి చెందినట్లు ప్రభువు సంఘము ఒకే సంతతికి చెందిన వారే ఉన్నారు. ఆదిలో దేవుడు తన రూపమందు, తన స్వరూపమందు, తన పోలికలో మానవుని చేశాడు. కాబట్టి దేవుని యొక్క రూపము, దేవుని యొక్క స్వరూపము, దేవుని మనిషి యొక్క స్వరూపం ఒకటే. ఆ దేవుడే నరుడై మానవ సంతతి యందు జన్మించారు ఆయన కూడా. కాబట్టి దేవుడు నరుడు ఒకే స్వరూపం గలవారు. కాబట్టి వరుడైన క్రీస్తు రూపము వధువైన సంఘములో ఉంది. కాబట్టి ఇరువురి రూపము ఒక్కటే. రెబెకా శరీర రీతిగా సుందరమైనదే, అలాగే ఆత్మీయ రీతిగా కూడా సుందరమైనది. శారీరకంగా సుందరమైనది, ఆత్మీయంగా కూడా సుందరమైనదే. 16వ వచనం ఆదికాండం 24:16 చదువుతాం. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది. ఇది శరీర సంబంధమైన చక్కదనం. ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఇది కళంకము లేని పరిశుద్ధమైన కన్యక అనే అంతరంగ సౌందర్యం. అలాగే ఎవరు క్రీస్తునందు కడగబడి శుద్ధి పొందుతారో ఆ శుద్ధియే, ఆ పరిశుద్ధతే ప్రియుడైన క్రీస్తును ఆకర్షిస్తుంది. ఇస్సాకు పెండ్లి కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువునకును, రెబెకా పెండ్లి కుమార్తె అయిన సంఘమునకు పోల్చవచ్చు. వధువైన రెబెకాలో ఉన్న సౌందర్య లక్షణాలను బట్టి ఆమె సౌందర్యవతి అని తెలియచున్నది. అలాగే వధువు సంఘము యొక్క సుందర లక్షణాలను బట్టి వరుడైన ప్రభువు ఆమెను సుందరవతి అంటున్నాడు. సుందరవతి.
రెబెకాలో పరిశుద్ధత ఉంది. రెబెకా యొక్క పరిశుద్ధత, తన సౌందర్య స్థితి ఆమె కనుపరుస్తూ ఉంది. విశ్వాసి కూడా పరిశుద్ధత కలిగి ఉన్నందున ప్రభువునకు ఆ పరిశుద్ధత సౌందర్యముగా కనబడతా ఉంది. కాబట్టి సంఘ విశ్వాసి, సంఘము పరిశుద్ధతను కలిగి ఉండాలి. పరిశుద్ధతను కలిగి ఉండాలి. రెండవది, పరిచర్య చేసింది రెబెకా. నాకు దాహముగా ఉంది నీళ్ళమ్మని అడిగినప్పుడు ఎలియాజరుకి నీళ్లు, దాహానికి నీళ్ళిచ్చి ఆమె అంటది, నీ ఒంటెలకు కూడా నీళ్లు చేది పోస్తానంటుంది. నీ ఒంటెలకు కూడా నీళ్లు చేది పోస్తాను. ఆమె మిక్కిలి శ్రమపడింది, అక్కడ పరిచర్య చేసింది. 10 ఒంటెలకు నీళ్లు పోయడం అంటే ఆ దిగుడు బావిలోనికి దిగి వెళ్ళి ముంచుకుని తీసుకొచ్చి ఒంటెల దాహార్తి తీర్చింది. ఎంతో శ్రమపడింది. ఎలియాజరు ఆమె చేసేంతవరకు చూస్తూ ఉన్నాడు. శ్రమ అయినా సరే సహించి తానెరగని పరదేశులకు ఆమె దాహాన్ని తీర్చింది. ఇదే ఆమె ఆత్మీయ సౌందర్య స్థితి. భూలోకంలో సంచరిస్తున్న పరిశుద్ధాత్ముడు ఎవరు నా దాహాన్ని తీరుస్తారా అని చూస్తున్నాడు. దాహం తీర్చుట, పరిశుద్ధాత్ముని దాహం తీర్చుట అంటే అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడు చెప్పినటువంటి విషయాన్ని, చెప్పిన దాన్ని కష్టమైనా సరే చేసేవారే పరిశుద్ధాత్ముని యొక్క దాహాన్ని తీర్చేవారు. వారే రెబెకా వలె సౌందర్య స్థితి కలవారు. ఇంకా మనం చూస్తే ఎలియాజరు రెబెకాకు నగలు ఇచ్చాడు. ఆమె తీసుకుంది, ఆనందించింది, కృతజ్ఞత కనపరిచింది. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఇచ్చేటువంటి వరాలు మనం పుచ్చుకొని ఆనందించి కృతజ్ఞతను కనుపరచాలి. ఇవి పెండ్లి రూపాన్ని తెచ్చే అలంకారాలు కావు, కానీ ఈ కృపావరాలు సేవ కొరకై దేవుడు మనకిచ్చిన అలంకారాలు.
నాలుగవదిగా మనం చూస్తే ఆతిథ్యం. మా ఇంటి వద్ద పశువులకు మేత ఉంది, మీకు బస ఏర్పాటు చేస్తా ఉంటాం. వారిని ఇంటికి తీసుకుని వెళ్ళి ఆతిథ్యం ఇచ్చింది. ఇది ఆమె యొక్క సుందరమైన స్థితి. ఈ విధంగానే పరలోకంలో, భూలోకంలో ఉన్నటువంటి పరిశుద్ధులు ఇతరులకు తమ గృహమందు ఆతిథ్యం ఇచ్చేవారుగా ఉన్నారు. చూడండి, దేవుని బిడ్డలు మాత్రమే ఈ ఆతిథ్యాన్ని ఇవ్వగలరు. వాళ్ళు తన వాళ్ళ, పరవాళ్ళ, పరాయి వాళ్ళని చూడరు. కేవలం క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే ఆతిథ్యం ఇవ్వగలరు. ఇంకా మనం చూస్తే ఎలియాజరు అబ్రహామును గూర్చి, అతని నివాసాన్ని గూర్చి, ఇస్సాకును గూర్చి, వారికి కలిగినటువంటి భాగ్యమును గూర్చి, దేవుడు వారిని ఆశీర్వదించిన తీరును గూర్చి చక్కగా వివరించాడు. ఈ మాటలన్నీ విన్నటువంటి రెబెకా ఈ మాటలన్నీ కూడా తన హృదయంలో భద్రం చేసుకుని ఇస్సాకును భర్తగా పొందుకొనుటకు నిశ్చయించుకుంది. ఇదే ఆమెకు కలిగినటువంటి సౌందర్య స్థితి. ఈ రీతిన పరిశుద్ధాత్ముడు వరుడైన క్రీస్తు ప్రభుని గూర్చి, తండ్రి అయిన దేవుని గూర్చి, పరలోకాన్ని గూర్చి, అక్కడున్న మహిమను గూర్చి మనకు వినిపించి, వినిన వారు ప్రభు అయిన క్రీస్తే నా దేవుడని నిశ్చయించుకుని అటువంటి విశ్వాసంలోనికి వారిని నడిపించుటకు పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తా ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముని యొక్క ఆంతర్యాన్ని ఎరిగిన వారే ఈ సుందర స్థితి కలవారు. ఆ తర్వాత ఎలియాజరు తెచ్చిన పెండ్లి ఆభరణాలు, పెండ్లి వస్త్రాలు రెబెకాకు ఇచ్చి అలంకరించారు. ఇది ఆమె సౌందర్య స్థితి. ఆదికాండ 24వ అధ్యాయంలో మనం చూస్తాం. 24వ అధ్యాయంలో 53, 54 వచనాలు మనం చూస్తే, తర్వాత ఆ సేవకులు వెండి నగలు, బంగారు నగలు, వస్త్రములు తీసి రెబెకాకు ఇచ్చారు.
పరిశుద్ధాత్ముడు పెండ్లి కుమార్తె అయినటువంటి సంఘాన్ని ఈ లోకంలో సిద్ధపరుస్తూ ఉన్నాడు. పెండ్లి వస్త్రాలు, ఆభరణాలు ఇచ్చి వధువుగా సిద్ధపరుస్తున్నారు. ఆ తర్వాత మనం చూస్తే రిబ్కా బయలుదేరటం మనం చూస్తాం. వాళ్ళు అంటారు, 10 దినములైనా మా ఇంట రిబ్కాను ఉండనివ్వండి అంటే ఆలస్యం చేయొద్దంటాడు. రిబ్కాను అడిగినప్పుడు రిబ్కా ఇస్సాకు వద్దకు వెళ్ళుటకు బయలుదేరి తన తండ్రి ఇంటిని విడిచింది, తన తండ్రి ఇంటిని మరిచింది. ప్రియుడైన ఇస్సాకునే తన దృష్టిలో ఉంచుకుని బయలుదేరి వెళ్ళింది. దారిలో అనేక మంది పురుషులు కనబడిన వారు తన ప్రియుడు కాదని ఎరిగి తన ప్రియుడైన ఇస్సాకు కనబడగానే గుర్తించి తన వాహనం మీద నుండి దిగి ముసుగు వేసుకున్నట్టు ద్వారా ఆయనను గౌరవించింది. ఇది ఆమె యొక్క సుందరమైన స్థితి. అలాగే సంఘము కూడా ఉన్నతమైనటువంటి స్థితి కలిగి ఉండాలి. లోకములో ఉన్న ప్రతి దానిని విడిచి, మరువవలసిన దాన్ని మరిచి మన ప్రభువును కలుసుకొనుటకు ఆయన వైపే మన దృష్టి ఉంచాలి. అదే మన సౌందర్య స్థితి. కాబట్టి ప్రియుడైన యేసుక్రీస్తు వారు సంఘము యొక్క వధువైనటువంటి సంఘము యొక్క సుందర స్థితులను ఎరిగి ఆయన అంటున్నారు, సుందరవతి అని పిలుస్తున్నారు. సుందరవతి అని పిలుస్తున్నారు. లెమ్ము రమ్ము అనే మాట మనం చూసాం గతంలో. ఇది అనేక చోట్ల కనబడతా ఉంటుంది లెమ్ము అనే మాట. ప్రభువే స్వయముగా లెమ్ము అని పలికినట్టు మనం చూడగలం. దేవుని జనము కాని వారితో లెమ్మని పలికి అనేకులను లేపి ఆయన తన మహిమ కొరకు వాడుకొనుచున్నారు. ఈ దినాల్లో కూడా ప్రభు వ్యాధిగ్రస్తులతోనూ, నాస్తికులతోనూ, ఆస్తికులతోనూ, నాశన స్థలమందు జోగి పడి ఉన్న వారితోనూ, భయభీతులతో ఉన్న వారితోనూ, అజ్ఞానాంధకారంలో ఉన్న వారితోనూ, చివరికి మృతులైన వారితోనూ లెమ్ము అని పలికి ఆయన మహిమను వారి మీద ప్రకాశింపచేస్తున్నాడు. తేజరిల్లుటకు లెమ్ము అని పలుకుతున్నాడు. నీతి సూర్యుడు నీపై ఉదయిస్తాడు అని చెబుతున్నాడు. లేచి ఆనందించుము అని ప్రభు అనేకసార్లు పలుకుతున్నాడు. ఇంకా రమ్ము అంటున్నాడు.
అనేక స్థలాల్లో నుండి అనేకులతో రమ్ము అని పలుకుతున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలీలతో బబులోను దేశం నుంచి రమ్ము, లేచి రమ్ము అని పలుకుతున్నాడు. ఈ రెండు మాటలు, లెమ్ము రమ్ము అనే మాటలు ఒకే స్థితికి సంబంధించినవి. నీ ఉన్న స్థితిలో నుండి లేచి మరొక నూతనమైన స్థితిని కనుగొనుటకు లెమ్ము అని అర్థం. దేవుడు నోవహును అతని కుటుంబాన్ని శ్రమానుభవ స్థితిలో నుండి మరొక నూతనమైన అనుభవ స్థితిని చూచుటకు ఓడలో నుండి రమ్ము అని పలికాడు. కాబట్టి మనం కూడా ఆయన మాట యందు, ఆయన పిలుపుకు మనం లోబడి మృత స్థితి నుంచి, అపవిత్ర జీవితాన్ని నుంచి, లోక సంబంధమైనటువంటి బ్రతుకు నుంచి మనం లేచి వచ్చి ఆయనకు ఇష్టముగా, ఆయనకు సుందరములుగా, సుందరమైనటువంటి వారుగా మనం జీవించాలని వచనం మనకు తెలియజేస్తాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.